జై శ్రీరామ్. శ్రీరామ కథ 14వ భాగం. వాల్మీకి మహర్షి రామాయణం మూలం, సంకలనం మఖ. హిమాలయ పర్వతాల మీద మహాదేవుడైన శివుని గూర్చి ఘోరమైన తపస్సు చేశాడు విశ్వామిత్రుడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, నాయన విశ్వామిత్ర, నీ మనసులో ఏ కోరికుందో చెప్పు, ఆ కోరిక నేను తీరుస్తానన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు, మహాదేవ, నువ్వు నిజంగా నా తపస్సుకు ప్రీతి చెందిన వాడివైతే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ధనుర్వేదాన్ని ఉపదేశం పొందకుండా నాకు ఆ ధనుర్వేదంలో అస్త్రాలన్నీ రహస్యాలతో సహా తెలిసిపోయేటట్టు అనుగ్రహించు అన్నాడు. శివుడు తదాస్తు అన్నాడు. పౌర్ణమి నాడు సముద్రుడు ఎలా పొంగుతాడో అలా విశ్వామిత్రుడి పొంగిన ఆత్మవిశ్వాసంతో రథమెక్కి వశిష్ఠుడు ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆయన వచ్చేసరికి ఆ ఆశ్రమం జింకలతో, పక్షులతో, ఆవులతో, గురువులు దగ్గర వేదం నేర్చుకుంటున్న శిష్యులతో ఎంతో మహత్తరంగా పవిత్రంగా ఉంది. ఇది చూసిన విశ్వామిత్రుడికి ఆగ్రహం ఎక్కువైంది. కనీసం ఒక మాట కూడా చెప్పకుండా ఆ అస్త్రాలన్నీ ఆశ్రమం మీద ప్రయోగించాడు. ఒక్కసారిగా భూకంపం వస్తే ఎలా ఉంటుందో అలా అస్త్రాలన్నింటినీ ఒకదాని వెంట ఒకటి ఒకదాన్ని పంపాడు. కన్ను మూసి తెరిచేలోగా ఆ ఆశ్రమం అంతా బూడిదైంది. ఆ ఆశ్రమంలోని గురువులు, శిష్యులు, జింకలు, ఆవులు అన్నీ ఒక్కసారిగా తలకోదారి పట్టి అరణ్యోకి పరుగు తీసాయి. అప్పుడు వశిష్ఠుడు పారిపోతున్న వారిని, ఆగండి, పారిపోకండి, నేను మిమ్మల్ని కాపాడుతాను అని అన్నాడు. ఆకాశం నుండి పడుతున్న అస్త్రాలను చూసి భయపడి అందరూ పారిపోయారు. ఆశ్రమంలో వశిష్ఠుడు ఒక్కడే మిగిలాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ ఆగ్నేయాస్త్రం నిప్పులు కక్కుతూ ఆయన మీదకి వస్తోంది. ఇన్ని సంవత్సరాలుగా ఈ ఆశ్రమాన్ని పోషించాను, ఇవాళ నీ ఆవేశానికి ఈ ఆశ్రమాన్ని బూడిద చేశావు అని వశిష్ఠుడు తన బ్రహ్మదండాన్ని పట్టుకుని కింద కూర్చున్నాడు. ఆయన ఆ బ్రహ్మదండాన్ని అలా పట్టుకుని ఉంటే అది ఎలా ఉందంటే సమస్త లోకాలని శాసించగలిగే యమదండాన్ని పట్టుకుని యముడిలా పట్టుకున్నాడు అన్నట్టు ఉన్నది. మండుతున్న నిప్పు మీద నీళ్లు పడితే ఎలా చల్లారిపోతుందో అలా ఆ ఆగ్నేయాస్త్రం చల్లారిపోయి ఆ బ్రహ్మదండంలోకి వెళ్ళిపోయింది. తను అంత తపస్సు చేసి ప్రయోగించిన అస్త్రాన్ని వశిష్ఠుడు కనీసం వేరొక అస్త్రాన్ని ప్రయోగించి ఆపలేదు. కేవలం తన బ్రహ్మదండాన్ని అడ్డుపెట్టి ఆపేసరికి విశ్వామిత్రుడికి కోపం బాగా పెరిగిపోయింది. అప్పుడు ఆయన ఒకసారి వారుణాస్త్రాన్ని, ఇంద్రాస్త్రాన్ని, పాశుపతాస్త్రాన్ని, ఇషికాస్త్రాన్ని, మానవాస్త్రాన్ని, గాంధర్వాస్త్రాన్ని, కాలపాసం, మారుణపాసం, పినాకాస్త్రం, క్రౌంచాస్త్రం, ధర్మచక్రం, కాలచక్రం, విష్ణుచక్రం, త్రిశూలం, కారణం, రకరకాల పిడుగులు, కరకాలం, ముసలం, పెద్ద పెద్ద గదలు మొదలైన రకరకాల అస్త్రాలని వశిష్ఠుడి మీద వేశాడు. కానీ ఆయన వేసినవన్నీ వశిష్ఠుడు బ్రహ్మదండంలోకి వెళ్ళిపోయాయి. ఇక తన దగ్గర ఉన్న ఒకే ఒక అస్త్రం బ్రహ్మాస్త్రం వెయ్యడానికని ఆ మంత్రాలని స్మరిస్తుండగా సముద్రాలు పొంగాయి, పర్వతాలు బద్దలైనాయి. ప్రపంచంలో ఉన్న అన్ని ప్రాణులు ఒక్కసారి మనసులో క్షోభపడ్డాయి. అంతటి శక్తివంతమైన ఆ బ్రహ్మాస్త్రాన్ని విశ్వామిత్రుడు అభిమంత్రించి వదిలాడు. ఇప్పటిదాకా ఎంతోమంది గొప్పవాళ్ళని మట్టుపెట్టిన ఆ బ్రహ్మాస్త్రం కూడా నిశ్శబ్దంగా ఆయన బ్రహ్మదండంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు విశ్వామిత్రుడు, ఛీ, ఈ బ్రహ్మర్షి బలం ముందు ఈ క్షత్రియ బలం ఎందుకు పనికొస్తుంది? ఎన్నో అస్త్రాలను నేర్చుకున్నాను, అన్నీ ప్రయోగించాను, కానీ ఆయన ఒక కర్ర ముక్క పట్టుకొని నా అస్త్రాలన్నిటినీ మింగేశారు అని ఆ రథం దిగి వెళ్ళిపోయాడు. వశిష్ఠుడు మహర్షి కనుక అందుకని ఓడించలేకపోయాను, కాబట్టి నేను బ్రహ్మర్షిని అవుతానని ఆ విశ్వామిత్రుడు దక్షిణ దిక్కుకు వెళ్ళి అక్కడ ఆయన తన భార్యతో వెళ్ళి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశారు. ఈ కాలంలోనే ఆయనకి హరిశ్చంద్రుడు, మధ్యవేంద్రుడు, దృఢనేత్రుడు, మహారథుడు అని నలుగురు కుమారులు పుట్టారు. ఆయన తపస్సుకి సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నారు, నువ్వు చేసిన ఈ తపస్సు చేత నా రాజర్షి లోకాలను గెలిచావు. ఇవాళ నుంచి నిన్ను విశ్వామిత్ర మహారాజు అని కాకుండా రాజర్షి విశ్వామిత్రుడు అని పిలుస్తారు అని చెప్పాడు. ఇన్ని సంవత్సరాల తపస్సు చేసే రాజర్షి అయ్యాను, ఇంకా బ్రహ్మర్షి ఎప్పుడవుతానో అని విశ్వామిత్రుడు దిగులు పడ్డాడు. సశేషం. వ్యాఖ్యాత వీణ.